వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభుని స్తుతిస్తూ దేవుని యందు నమ్మకముంచి ఆయనని ఆరాధించండి. ఎందుకంటే ఆయన మాత్రమే కృప చూపేవాడు. ఆయన కృప ద్వారా నీవు నేను మనమందరము నడిపించబడాలి. కాబట్టి దేవుని ఎప్పుడు కూడా స్తుతించడం మానకండి, ఆయనని ఆరాధించండి. ప్రతిరోజు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు కదా. మీలో చాలా మంది కూడా వాక్యము ద్వారా దేవుని మాటను బట్టి ధైర్యపరచబడుతున్నారని మీరు తెలియజేస్తున్నారు. మీరు ఏ రీతిగా అయితే ధైర్యపరచబడుతున్నారో అదే విధంగా దేవుడు కూడా మిమ్మల్ని బలపరిచి సహాయపడబోతున్నాడు. కాబట్టి ప్రతిరోజు కూడా వాక్యాన్ని విని అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని కూడా దీవిస్తాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో తన వాక్యం ద్వారా ప్రభు మాట్లాడాలనుకుంటున్నాడు. ఏంటంటే ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనములో, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగును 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 నమ్మిక ఉంచు అని అంట. దేవునికి మహిమ కలుగును గాక. రాబోవు కాలమందు నీకు మేలు కలుగుతది, నమ్మిక ఉన్నది అంటున్నాడు దేవుని వాక్యం. దేవుడే సెలవిస్తున్నాడు, రాబోతున్న దినాల్లో నీకు మేలు నేను చేయబోతున్నాను, అది నువ్వు నమ్మకముతో నమ్మకం పెట్టుకుంటే ఇదిగో అది నీ జీవితంలో జరగబోతుంది అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అవును, ఈరోజు నీ పరిస్ పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసు. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితిని బట్టి నువ్వు ఆలోచిస్తూ కృంగిపోతూ ఉన్నావేమో. ఎందుకంటే నీకు కనబడుతున్న వాటిని చూసి నువ్వు నిర్ణయించుకున్నావు, ఇక నా పరిస్థితి ఇలానే ఉంటుందేమో, ఏమవుతుందో అని కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటారు కదండి. కానీ దేవుడు తన బిడ్డ తన బిడ్డల పట్ల ఆయన కలిగి ఉన్న ఆలోచన వేరు. ఎందుకంటే ఆయన ఆది అంతమై ఉన్న దేవుడు, ఆయనకు ఆ అన్నీ తెలుసు. దేవుని బిడ్డలారా, ఆయన సమస్తం ఎరిగిన వాడు కదా. మనుషులుగా మనం అనుకుంటాము ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ఈ ప్రతికూలమైన వాతావరణం, ఇప్పుడున్న దాన్ని బట్టే మనము ఆలోచిస్తుంటాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడికి నీ ముందు భవిష్యత్తు, దేవుడు తన ఉద్దేశం నీ పట్ల ఏం కలిగి ఉన్నాడో అది ఆయనకు తెలుసు. అందుకే ఆయన ఈరోజు నీతో మాట్లాడుతూ అంటున్నాడు, రాబోతున్న డేస్, వారాలు, నెలలు, సంవత్సరాలు ఆయన నీకు మేలు చేయబోతున్నాడంట. అంటే ఆయన నీ హృదయాన్ని తృప్తిపరచబోతున్నాడు. దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో, దేవా ఈ విషయంలో నన్ను కరుణించండి అయ్యా, నా పక్షమున ఉండండి, నాకు న్యాయము తీర్చండి, మేలు చేయండి అని దేని కొరకైతే దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తూ విశ్వసిస్తున్నావో ఆ విషయం కొరకు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడిన ప్రతిసారి కూడా వారి జీవితాల్లో దేవుడు మేలే చేశాడు. శత్రువుల చేతుల నుంచి విడిపించాడు, చెర నుండి విడిపించాడు, దేవుడు వారిని హెచ్చించాడు. ఆయన చేసిన వాగ్దాన దేశానికి ప్రభు నడిపించాడు, వారికి మేలు చేశాడు. ఈ ఉదయ ఈ సమయం నా దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కూడా అది ఏ విషయం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నా, హెల్త్ కొరక, నీ పిల్లల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నావా, కాపుదల కొరకు ప్రార్థిస్తున్నావా, దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నా దేవుడు ఆ విషయంలో మేలు చేయబోతున్నాడు. నమ్ము, విశ్వసించు, దేవుని అందు నమ్మిక ఉంచి రాబోతున్న డేస్ గురించి ఆలోచిస్తూ ప్రభుని గనపరచండి. నా దేవుడు నాకు వాగ్దానం చేశాడు, ఈ మాటని తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు అని విశ్వాసంతో నమ్మండి. దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ప్రభు సన్నిధిలో చిన్న ప్రార్థన చేస్తాను మీ కొరకు. తండ్రి స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే విశ్వసిస్తున్నారో మునుపటిలాగా ఈ రాబోతున్న దినాలు ఉండవు, దేవుడు నాకు మేలు చేయబోతున్నాడు. అది గర్భఫల విషయంలో అయినా, పిల్లల విషయంలోనైనా, వారి ఫ్యూచర్ అయినా, ఏ దేని కొరకు వారు మేలు కా కలగాలి అని అది మీరు చేయాలని విశ్వసిస్తూ అడుగుతున్నారు. ఆ విషయంలోనైనా రాబోతున్న దినాల్లో మీరు చేయబోతున్న మేలులకై స్తోత్రం. విశ్వసిస్తున్న నీ బిడ్డల జీవితంలో అద్భుతాన్ని చేసి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.